ఇక డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ లో కురిసిన కుండపోత వర్షం మరువక ముందే సాయంత్రం మళ్లీ మొదలైంది. హైదరాబాద్లోని ఎల్బీ నగర్, వనస్థలిపురం, నాగోల్, బంజారాహిల్స్ తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. ఈ వర్షం క్రమంగా సిటీ మొత్తం వ్యాపించే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. రాత్రికి సిటీ మొత్తానికి వ్యాపిస్తే ఈ రాత్రి కుండపోత వర్షం తప్పదా అని జనాల్లో ఆందోళన మొదలైంది. ఎల్బీ నగర్, వనస్థలిపురం, నాగోల్ పరిసర ప్రాంతాల్లో మొదలైన వర్షం రాత్రికి క్రమంగా పెరిగే అవకాశాలున్నాయని తెలుస్తోంది. ఇదిలా ఉండగా నిన్న కురిసిన కుండపోత వర్షానికి హైదరాబాద్ లో జనజీవనం స్తంభించింది. భారీ వర్షాలపై మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు.
ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి కురిసిన వర్షానికి అయితే కంప్లీట్గా రోడ్లంతా కూడా జలమయమయ్యాయి. సో ఎక్కడ చూసినా కూడా అటు బంజారా హిల్స్ కానీ, జూబ్లీ హిల్స్ కానీ, అమీర్పేట కానీ, నిజ కంప్లీట్గా ఈ ఏరియాస్ అన్నీ కూడా కంప్లీట్గా జలమయం, ఒక సముద్రాన్ని తట్టే విధంగా రోడ్లు అన్నీ కూడా తయారయ్యాయని చెప్పొచ్చు. చూడండి, ప్రజెంట్ మనం బంజారా హిల్స్లోని రోడ్ నెంబర్ ట్వెల్వ్లో చూసుకున్నట్టయితే కంప్లీట్గా మెయిన్ రహదారి ఏదైతే ఉందో, కమాండ్ కంట్రోల్ ఆపోజిట్ ఉన్న రోడ్ ఏదైతే ఉందో అదంతా కూడా జలమయమైంది. కంప్లీట్గా నీటి ప్రవాహంతో నిండిపోయిందని చెప్పొచ్చు. చూడండి, ఇక్కడ అంతా కూడా అటు హైడ్రా సిబ్బంది కంప్లీట్గా ఇక్కడ ఉన్న వాటర్ అంతటినీ కూడా నీరు నీటిని అంత వర్షంతో నిలిచిపోయిన నీటి నీరు అన్నింటినీ కూడా ఇక్కడ నుంచి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక మోటార్ పెట్టి ఇక్కడ ఒక మోటార్ ద్వారా ఒక జనరేటర్ సహాయంతో ఆ ఒక పైప్ ద్వారా వాటర్ అన్ని కూడా ఇక్కడ నుంచి అటు బయట వైపుకి అయితే మళ్ళిస్తున్నారు. కంప్లీట్ గా ఏంటంటే మెయిన్ రహదారి కావడంతో ఇటు నుంచి అటు బంజారా ఇటు విరించి వెళ్ళే రూట్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే అటు నుంచి కంప్లీట్ గా ఇటు ఫిలిం నగర్ వెళ్ళే రూట్ వాళ్ళు కానివ్వండి, అగ్ర ఇదంతా కూడా కంప్లీట్ గా ఇటు జలమయమైన కారణంతో ఇక్కడ కంప్లీట్ గా రవాణాదారులకు అందరికీ కూడా చాలా అంతరాయం ఏర్పడిందని చెప్పొచ్చు. సుమారుగా అటు మోకాల లోతు వరకు కూడా అటు నీట నీరైతే కంప్లీట్ గా నిలిచిపోయిందని చెప్పొచ్చు. కంప్లీట్ గా ఇక్కడ ఎవరిని రానియకుండా అటు ట్రాఫిక్ సిబ్బంది చూడండి, ట్రాఫిక్ సిబ్బంది చూసినట్టయితే కంప్లీట్ గా వాళ్ళు ఆ బ్యారిగేట్స్ టైప్ లో ఉన్న ఆరెంజ్ స్టాల్స్ కూడా పెట్టేసి అటు రూట్ ని కూడా మళ్ళిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇదంతా కూడా అటు ఈ వాటర్ లో మునిగిపోయే అవకాశం ఉంటుంది. చాలా వరకు వెహికల్స్ అన్ని కూడా అందులో ఇరుక్కునే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఎవరికైనా అపాయం జరగవచ్చు. ఎందుకంటే ఎక్కడైనా డ్యామేజ్ అయినా అందులో డ్రైనేజ్ మ్యాన్ హోల్స్ ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకని ఏదైనా ఇబ్బంది అయ్యే అవకాశం ఉందన్న నేపథ్యంలో నా ట్రాఫిక్ సిబ్బంది అంతా కూడా ట్రాఫిక్ ని కూడా అంటే ఈ రూట్ నుంచి వచ్చే ప్రతి ఒక్కరిని కూడా ఆ కమాండ్ కంట్రోల్ బ్యాక్ సైడ్ నుంచి అయితే తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటు కంప్లీట్ గా చూసినట్టయితే సుమారుగా అంటే మూడు గంటల పాటు అటు ఎడతెరుపు లేకుండా కొట్టిన వర్షానికైతే చాలా ఏరియాస్ అన్ని కూడా కంప్లీట్ గా ఇదే ఇదే విధంగా ఎక్కడ చూసినా కూడా ఇదే విధంగా అంతా కూడా ఎక్కడెక్కడ వాటర్ నిలిచిపోయాయని చెప్పొచ్చు. అయితే ఇదే కాకుండా అటు tank bund, lower tank bund ఏరియాలో కూడా చాలా వరకు వాటర్ నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. అయితే కంప్లీట్ గా అటు హైడ్రా సిబ్బంది, జిహెచ్ఎంసీ సిబ్బంది అంతా కూడా లోతట్టు ప్రాంతాల్లో ఎవరెవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వీక్షిస్తున్నట్టుగా తెలుస్తుంది. కంప్లీట్ గా కొన్ని బృందాలుగా విడిపోయి కూడా అటు హైడ్రా సిబ్బంది అదేవిధంగా జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా ప్రతి చోట పర్యవేక్షిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇలా వాటర్ ఎక్కడెక్కడైతే నిలిచిపోయాయో ఇలాంటి రూట్లలో ఇమీడియట్లీ వాళ్ళు యాక్షన్ తీసుకొని అక్కడ ఉన్న వాటర్ని కూడా వేరే రూట్కి అయితే మలుపుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే కంప్లీట్ గా మెయిన్ రహదారి కాబట్టి, ఏరియా మెయిన్ కాబట్టి చాలా వరకు ఇబ్బంది అయితే జరుగుతుంది. చూడండి, అటు వెహికల్స్ అటు విరించి హాస్పిటల్ నుంచి ఇటు అగ్రసేన రూట్ కి వెళ్ళే వెహికల్స్, అటు ఫిలిం నగర్ వైపు వెళ్ళే వెహికల్స్ అయితే సుమారుగా అంటే చాలా వరకు అయితే ఆ వాటర్ లోనే చాలా మంది రవాణాదారులు అయితే ఆ వాటర్ లో నుంచి అయితే వస్తున్నారని చెప్పొచ్చు. ఇదంతా కూడా ఈ రోజు కేవలం మూడు గంటల పాటు కురిసిన వర్షానికే ఇంత బీభత్సం సృష్టించిందని చెప్పొచ్చు. ఎందుకంటే నిన్న కురిసిన వర్షాలకు కూడా చాలా వరకు ఇదే ప్రకారంగా అంటే ఇదే పద్ధతిలో కంప్లీట్గా ఎక్కడ చూసినా రోడ్లు అన్నీ కూడా ఇదే విధంగా ఇటు సముద్రాన్ని తలపించే విధంగా అయితే మారాయి. సో సుమారుగా ఇది ఆల్రెడీ ఈ మూడు గంటల నుంచి కొట్టిన వర్షానికైతే ఇప్పటి వరకు అయితే ఇంత అంటే మోకాల లోతు వరకు కూడా వచ్చిన వాటర్ అయితే నిలిచిపోయిన కారణంతోనే చాలా వరకు అపాయం జరిగే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఒక జనరేటర్ సహాయంతో ఇక్కడ నుంచి వాటర్ అయితే తీసుకెళ్తున్నారు. సుమారుగా ఇది ఈ రోజు అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనం చూసినట్టయితే ఐదున్నర పావుదకు ఆరు అవుతుంది కాబట్టి సుమారుగా దీనికి ఒక రెండు నుంచి మూడు గంటలు పట్టే సమయం పట్టేలాగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే చాలా చాలా అంటే చాలా వాటర్ ఇక్కడ నిలిచిపోయింది కాబట్టి వాటర్ అంతా కూడా ఆ పైప్ సహాయంతో అయితే బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. చూడండి, ఆ వైట్ కలర్ పైప్ అయితే ఏదో ఉందో అంత లావుగా ఉన్న పైప్ నుంచి అయితే పైప్ నుంచి అయితే వాటర్ అంతా కూడా బయటికి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో మినిమం ఒక మూడు గంటల పాటు ఖచ్చితంగా పడుతుంది కాబట్టి దీన్ని ఎంత తొందరగా క్లియర్ చేస్తే అటు ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి కూడా అటు హైడ్రా సిబ్బందికి అటు వాళ్ళకు వాళ్ళ ఆఫీసర్స్ కూడా హెచ్చరించినట్టుగా అయితే చెప్పడమే జరుగుతుంది. చూడండి, ఇప్పుడు మనం కూడా ఇక్కడ ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ జనరేటర్ కి జనరేటర్ ఆపరేటర్ కూడా ఉన్నాడు, తనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సో తను ఇక్కడ ఉన్నారు కాబట్టి సో చూడండి, ఈ జనరేటర్ సుమారుగా ఎంత లావు ఉందంటే పైపు అంత లావు ఉంది. సో అంత లావు పైప్తోనైతే వీళ్ళు అటు ట్రాఫిక్ సిబ్బంది అదే విధంగా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న వాటర్ ని తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ఇక్కడ హైడ్రా సిబ్బంది కూడా ఇక్కడ కొంతమంది ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఎవరిని రానియకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా అయితే చూస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. వీళ్ళు ఆ, వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇక్కడ ఏదైనా మ్యాన్ హోల్స్ ఉన్నాయా, ఏమన్నా ఉన్న దానిపైన ఏమన్నా ఉన్నాయా అని కూడా వా- వారితో అయితే చర్చించే ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే చూడండి, అక్కడ ఏదో జామ్ అయినట్టుగా అయితే ఉంది, ఇక్కడ అక్కడ ఏదో జామ్ అయినట్టుగా అయితే ఉంది. సో వాళ్ళు ఇట్లా అక్కడ ఏదైనా చిన్న చిన్న రాళ్ళు ఏదైనా ఉన్నా కూడా వాళ్ళు ఇమీడియట్లీ అక్కడ నుంచి క్లియర్ చేస్తున్నారు. సో క్లియర్ చేస్తున్నారు. అక్కడ చూడండి, జిహెచ్ఎం సిబ్బంది కూడా అక్కడ చిన్న చిన్న హోల్స్ ఉండడం కానీ ఏదైనా ఉన్నా కూడా ఇబ్బంది అవకాశం ఉంటుందని చెప్పి కూడా మనతో పాటు చెప్తున్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో ఇది మూడు గంటల నుంచి కురిసిన వర్షానికి అయితే కంప్లీట్ గా ఒక సముద్రాన్ని తలపించే విధంగా జరిగిందని చెప్పొచ్చు. సో ఇక్కడ వాటర్ అంతా కూడా ఎక్కడికి తరలిస్తున్నారు?
అవుట్లెట్ చేస్తున్నాం, బయటికి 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 తలుస్తున్నాం, బయటికి తలుస్తున్నాం.
బయటికి బయటికి ఇదంతా కూడా ఇదంతా క్లియర్ క్లియర్ అయ్యేంత వరకు ఇంకా సుమారుగా ఎంత టైం పట్టొచ్చు?
మేబీ వన్ అవర్ పట్టచ్చు. One hour one one hour one hour అది క్లియర్ అయిపోద్ది, క్లియర్ చేస్తాం.
one hour పట్టొచ్చు. అంటే minimum one to two hours అయితే పట్టొచ్చు. one అవరా? ఎందుకంటే ఒకటే జనరేటర్ సాయంతో తీస్తున్నారు కదా,
అది ట్వెల్వ్ హెచ్పి కాబట్టి తొందరగా అయిపోద్ది, తొందరగా అయిపోద్ది వన్ అవర్.
తొందరగా అయిపోతుందా? ఎంతమంది ఉంది హైడ్రా సిబ్బంది మొత్తం కూడా ఇక్కడ ఎంతమంది వర్క్ చేస్తున్నారు?
ఇప్పుడు మేమంతా దాదాపు సూపర్వైజర్లు ప్లస్ మార్షల్ అందరూ కలిసి దాదాపు ఒక పదిహేను మందిలు ఉన్న వన్ అవర్లో అయిపోద్ది, క్లియర్ అయిపోద్ది.
వన్ అవర్ అయిపోతుంది కంప్లీట్.
అవు అయిపోద్ది క్లియర్.
అటు ట్రాఫిక్ ని కూడా ఇటు రానియకుండా కూడా అటు రూట్ మళ్ళీ మళ్లించడానికి కూడా అటు ట్రాఫిక్ సిబ్బంది కూడా మీకు సహాయపడుతున్నట్టుగా అయితే తెలుస్తుంది.
అవునండి, అవును.
క్లియర్.
ఓకేనా? ఇది ఓన్లీ కేవలం ఈ రూట్లోనే కాకుండా వేరే ఇతర రూట్లలో కూడా ఇదే పరిస్థితి ఉన్నట్టుగా ఉంది కదా, అక్కడ కూడా వేరే మీ టీం కూడా వెళ్ళడం జరిగిందా?
ప్రతి చోట హైడ్రా ఉందండి, ప్రతి చోట అన్ని క్లియర్ చేస్తున్నారు, అన్ని ప్రాంతాలు క్లియర్ చేస్తున్నారు హైడ్రా.
అన్ని అన్ని చోట్ల.
Yes yes.
Thank you అండి. సో చూసారు కదా, కంప్లీట్గా అన్ని చోట్ల కూడా అటు హైడ్రా సిబ్బంది హైడ్రా సిబ్బంది అయితే ప్రతి చోట ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా అయితే అంత క్లియర్ చేస్తున్నారని చెప్పొచ్చు చెప్తున్నారు. చూడండి, మనకి ఇక్కడ జస్ట్ ఎంట్రీ ఎంట్రీ ప్లేస్ లో చూసుకున్నట్టయితేనే చాలా వరకు మనం మునిగిపోతున్నాం, ఆల్మోస్ట్ ఇక్కడ వరకు ఉంది. సో వాళ్ళు చూడండి, సుమారుగా అటు మోకాల లోతు కూడా నీళ్ళు అయితే వెళ్ళాయి. ఇదంతా కూడా అంటే ఇంకో ఒక గంట పడుతుంది ఇదంతా క్లియర్ అవ్వడానికి, ఇంకో గంట పడుతుంది. ఆ గంట సమయం వరకు కూడా ఇటు ఈ వైపున రూట్ అయితే కంప్లీట్ గా క్లోజ్ చేశారు. సో ఇదంతా క్లియర్ అయ్యేంత వరకు కూడా ఇటు ఎవరిని ఎవరిని అయితే అనుమతించట్లేదు. ఎందుకంటే కొంచెం డేంజర్ జోన్ అనే చెప్పొచ్చు. చిన్న చిన్న హోల్స్ ఉన్నా కూడా, బైక్స్, చిన్న చిన్న టూ వీలర్స్ ఏమైనా ఉన్నా కూడా ఇరుక్కొని కింద పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సో అలాంటి డేంజర్ జరగకుండా కూడా అటు హైడ్రా సిబ్బంది అన్ని ఏరియాలో ఇలాంటి ఎక్కడెక్కడైతే వాటర్ నిలిచిపోవడం జరిగిందో ఆ ప్రతి చోట కూడా వీళ్ళు కొన్ని బృందాలుగా విడిపోయి కూడా ప్రతి చోట ఇలాంటి సమస్య ఎక్కడుందో వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి పరిష్కరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కెమెరామెన్ మణికంఠతో భరత్, jet news, హైదరాబాద్.